నమస్కారం. నేను సడ్డే బాలరాజుని, జాంట్ర సంఘం ప్రెసిడెంట్, మహబూబ్నగర్ టౌన్ని మాట్లాడుతున్నాను. స్వాతంత్రం వచ్చి ఇప్పటికీ మనకు 75, 79 సంవత్సరాలు జరుగుతున్నప్పటికీ కూడా ఇన్ని ఏండ్ల సంది బీసీ క్లాసుకు సంబంధించిన క్యాండిడేట్స్ మటుకు పూర్తి వెనుకబడిపోతున్నారు రాజకీయ వ్యవస్థ లోపల. ఈ రాజకీయ వ్యవస్థ లోపల బీసీ ఎప్పుడైతే ఎదుగుదల వచ్చేసిందో బీదవారికి సహాయం చేయడానికే వీలు ఉంటుంది. ప్రస్తుతం మహబూబ్నగర్ లోపల కార్పొరేషన్ ఎలక్షన్స్ జరుగుతున్న నేపథ్యం లోపల, జరగబోయే నేపథ్యం లోపల బీసీలకు 42% రిజర్వేషన్ అన్ని పార్టీలలో కల్పించి వారికి సమన్యాయంగా సీట్లు కేటాయించి కార్పొరేషన్ మేయర్ పదవికి బీసీని అభ్యర్థిగా ఇవ్వగలరంటని చెప్పని ప్రధాన పార్టీలకు కోరడం జరుగుతుంది. కావున బీసీలను ఐక్యతపరిచి బీసీ సమాజం డెవలప్మెంట్ చేద్దామంటని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.